కల్కి మూవీని చూసి ప్రభాస్ కి ఫోన్ చేసి జూనియర్ ఎన్టీఆర్ ఏం మాట్లాడారో వింటే షాక్ అవుతారు. కల్కి సినిమాని చూసినటువంటి మన జూనియర్ ఎన్టీఆర్ ప్రభాస్ కి ఫోన్ చేసి పొగడ్తల వర్షం కురిపించారట. అసలు కల్కి సినిమా ఈ రేంజ్ లో ఉంటుందని నేనైతే అనుకోలేదు. మహాభారతం అంటే ఎంతో గొప్ప ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ని చేయాలని ఎప్పటి నుంచో జక్కన్న ట్రై చేస్తున్నారు. వస్తే ఎలాంటి క్యారెక్టర్స్లో ఎవరు చేస్తారని ఆలోచిస్తున్నాం. కానీ ఇలాంటి ఒక కథ, ఊహాతీతమైన ఈ కథ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. మరి నిజంగా ఖచ్చితంగా వర్కౌట్ అయితే బాహుబలికి మించిన హట్ అవుతుంది, బాహుబలికి మించినటువంటి హిట్ అవుతుందని ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు మన ఎన్టీఆర్. అంతేకాకుండా ముఖ్యంగా ఇందులో నాకు మన అమితాబ్ బచ్చన్ గారి రోల్ చాలా చాలా నచ్చేసింది అంటూ ఆయనతో ఎమోషనల్గా షేర్ చేసుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. సో ప్రభాస్తో ఫోన్ చేసి మరి విష్ చేసినటువంటి ఎన్టీఆర్ అశ్వత్థామగా ప్రభాస్తో పాటుగా ఆ క్యారెక్టర్లో నటించినటువంటి కమల్ హాసన్ గారు చాలా అద్భుతంగా చూపించారని, అశ్వత్థామ గెటప్లో అయితే ఆయన్ని చూపించినట్టుగా అయితే తెలుస్తోంది. అంతకుమించి ఇంకేం గెటప్లు ఎక్కడ వీటికి సంబంధించిన రివీల్ చేయలేదు. కారణం ప్రస్తుతం వీటికి సంబంధించి అంతా తెలిసిందే కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా మన డార్లింగ్ ప్రభాస్ ఈ క్యారెక్టర్లో అయితే ఒక కామిక్ రోల్లో చూపించడం చాలా బాగుంది. అలాగే కృష్ణుడి క్యారెక్టర్లో అయితే వచ్చినటువంటి ఆ వాయిస్ మరి గూస్ బంప్స్ తెప్పించేసింది. సెకండ్ హాఫ్ లాస్ట్లో వచ్చేటువంటి సీన్ కానీ, మరి ఇంటర్వెల్కి ముందు వచ్చేటువంటి ఫైట్ సీక్వెన్స్ కానీ నాకు కూడా చాలా చాలా నచ్చింది అంటూ చెప్తున్నారు. సో ఈ విషయం తెలుసుకుని డార్లింగ్ ప్రభాస్ కూడా సంతోషం వ్యక్తం చేశారట. కల్కి సినిమా మీద మీరు ఇంత ముచ్చట పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది అని మెచ్చుకున్నట్టుగా అయితే తెలుస్తోంది.